ప్రత్యేక హోదాను ముగిసిన అధ్యాయంగా మార్చే కుట్ర జరుగుతోందని సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం జరుగుతున్న పోరాటం కొనసాగుతుందని నిరూపించాల్సిన సమయం వచ్చిందన్నారు.
ఏపీకి ప్రత్యేక హోదా విభజన హామీలపై విద్యార్థులకు అవగాహన సదస్సు అభ్యుదయ మహిళా కళాశాలలో జరిగింది. ప్రత్యేక హోదా సాధనపై జరిగిన సదస్సులో మాజీ జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పార్లమెంటులో ప్రవేశపెట్టబడిన బడ్జెట్ను అడ్డుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నెల 7, 8, 9 తేదీలలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రత్యేక హోదా కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రత్యేక హోదాపై ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రత్యేక హోదా సాధన సమితి ఆందోళన కొనసాగిస్తుందన్నారు. రాజకీయ పార్టీలు హోదాను ఎన్నికల అస్త్రంగా కాకుండా రాష్ట్ర భవిష్యత్తుగా చూడాలని కోరారు.
ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయమని అనేక మంది ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది స్వార్థ పరుల కోసం, స్వార్థపరులు ఇది ముగింపబడేలాగా వాళ్ళు చేస్తున్న ఒక కుట్ర. దీన్ని ప్రజలందరూ గమనించాలి, ప్రజలందరూ స్పందించాలి. ప్రజలకు ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుంది, ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడానికి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ద్వారా మళ్ళా ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి చలసాని శ్రీనివాస్ గారి అధ్యక్షతన ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు లాస్ట్ బడ్జెట్ సెషన్ జరుగుతోంది. మరి ఈ బడ్జెట్ పాస్ కాకుండా మన ఎంపీలు మిగతా ఎంపీల యొక్క సహకారం తీసుకొని ఈ బడ్జెట్ పాస్ కాకుండా చూడగలిగితే ఖచ్చితంగా మనకు ప్రత్యేక హోదా వస్తుందని మేమంతా అనుకుంటున్నాం. ఎందుకంటే 4 సార్లు మనకు అవకాశం వచ్చింది, కానీ 4 సార్లు మనం ఆ అవకాశాన్ని వినియోగించుకోకుండా ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాం. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అప్పుడు కానీ, రాష్ట్రపతి ఎన్నికప్పుడు కానీ, ఉపరాష్ట్రపతి ఎన్నికప్పుడు కానీ, తర్వాత ఢిల్లీ సివిల్ సర్వీసెస్ యాక్ట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా మనకు బ్రహ్మాండమైన అవకాశం ఉండింది. కానీ మన ఎంపీలందరూ కూడా ఎందుకు భయపడో ఆ 4 సందర్భాల్లో కూడా మనం ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నాం. కాబట్టి ఇప్పుడు బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో మళ్ళా విజృంభించండి, ఈ బడ్జెట్ పాస్ కాకుండా చూడండి, మళ్ళా ప్రత్యేక హోదా వచ్చేటట్టు చేయండి అని ప్రజలలో చైతన్యం, ఎంపీలలో చైతన్యం నింపడానికి 7వ తారీఖున జంతర్ మంతర్లో ఒక పెద్ద
ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి 2019 కంటే ముందు కంటే తర్వాత కూడా చాలా ఉధృతంగా ఉద్యమాలు చేసింది. ఆఖరికి క్రితంసారి విద్యార్థి యువజనులతో సమరయాత్ర 2.0 కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మొన్న విద్యార్థి నాయకులు జిలానీ గారు, అలాగే విద్యార్థి యువజన జేఏసీ ప్రత్యేక హోదా విభజన హామీల విద్యార్థి జేఏసీ అందరితో కలిపి ఢిల్లీలో ధర్నాలు చేయడం జరిగింది. మొన్న 30 తారీఖున 26 జిల్లాల్లో దీక్షలు నిర్వహించడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన నేను జేడి లక్ష్మణ గారు కూడా శ్రీకాకుళం కానీ, లేదంటే విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, వాళ్ళ గుంటూరు అన్ని చోట్ల కూడా ప్రజా చైతన్య యాత్రల్లో ఒకటి నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తున్నాం, ఇవాళ భావితరాల భవిష్యత్తు కోసం ప్రత్యేక హోదా విభజన హామీలు అత్యవసరం. వాళ్ళ కోసం జరుగుతున్న పోరాటం ఇది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి విభజన హోదా, విభజన హామీలు కానీ హోదా కానీ ముగిసి చెప్తున్నారో ఆంధ్ర ద్రోహులు. ఖచ్చితంగా చెప్తున్నారు, యువజనుల ఆగ్రహంతో వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇవాళ విద్యార్థి యువజనులకి వాళ్ళకి భవిష్యత్తు తరాలకి లాభం చేయాలంటే ఇవాళ ఢిల్లీలో పోరాడండి. ఇక్కడ ఉడతూపులు మీరు లేకుండా మీరు పోరాడి సాధించుకోమని చెప్పి మనవి చేస్తున్నాం. ఢిల్లీలో 7, 8, 9 తారీఖుల్లో ఏదైతే ఉందో అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాము. దాంతోపాటు ఒకటే చెప్తున్నాం, వాళ్ళ బడ్జెట్ కొన్ని విషయం ఆంధ్రప్రదేశ్ వరకు అదే దిక్కుమాలిన బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం. విశాఖ ఉక్కుకు తగ్గించేశారు, పోర్టుకు తగ్గించేశారు, ప్రత్యేక హోదా ఊసి లేదు, పోలవరం ప్రాజెక్టు దాని గురించి పెట్టలేదు, క్రితంసారి చాలా పెట్టారు. ఆఖరికి ఇవాళ రైల్వే విషయంలో కూడా ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు, బుల్లెట్ ట్రైన్ క్రితంసారి 19,600 కోట్లు ఒక్క గుజరాత్కి వేసుకునే బుల్లెట్ ట్రైన్ కేటాయించి వాళ్ళ రాష్ట్రం మొత్తానికి వాళ్ళు 9,110 కోట్లు ఇచ్చామని చెప్తా ఉన్నారు.